చేయాలని ఉప ముఖ్యమంత్రి Bhatti Vikramarka అధికారులను ఆదేశించారు. నిధుల విషయంలో ఢోకా లేదని, 10 కోట్లు కేటాయించారని పనులు ప్రారంభించమని తెలిపారు. ఖమ్మం జిల్లా పర్యటనలో భాగంగా నేలకొండపల్లి మండలం బౌద్ధ స్తూపం వద్ద స్టేట్ టూరిజం ప్రాజెక్టు జీఎం, జిల్లా అధికారులతో మంత్రులు Bhatti Vikramarka, జూపల్లి కృష్ణారావు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఎంపీ రామసహాయం రఘురాంరెడ్డి సమీక్షా సమావేశం నిర్వహించారు. పర్యాటక స్థలాలను అభివృద్ధి చేస్తామన్నారు. ప్రపంచవ్యాప్తంగా బౌద్ధ స్తూపాలలో మన ప్రాంతం చరిత్ర పుటలో ఉందని తెలిపారు. కాగా దేశంలో బౌద్ధ స్తూపిస్తులతో కలిసి అభివృద్ధి చేస్తామన్నారు. బౌద్ధులతో కలిసి ఫెస్టివల్ నిర్వహించాలని సూచించారు. కాగా బౌద్ధ స్తూపంకి పూర్వవైభవం తీసుకుని రావాలని, 8 ఎకరాలను అభివృద్ధి చేయాలని పర్యాటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు కోరారు. స్తూపానికి లైటింగ్, నీటి లభ్యత, బోటింగ్ ఏర్పాటుకు సమగ్ర ప్రణాళికలు తయారు చేయాలని ఆదేశించారు. నేలకొండపల్లిలో భక్తరామదాసు వంశస్థులు ఆయన నివసించిన ఇల్లును మ్యూజియంగా ఏర్పాటు చేయాలని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కోరారు.
తీసుకొచ్చి ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి బుద్ధిస్టులు మనం ఇక్కడ రప్పించగలిగితే డెఫినెట్గా ఇది బాగా అభివృద్ధి చెందటమే కాకుండా మన ప్రాంతం కూడా ప్రపంచ పటంలో పెద్ద ఎత్తున కనిపిస్తుంది. అలా చేసుకోవడానికి వాళ్ళ పూర్వీకులు ఇక్కడ మనకి ఇది ఇచ్చేయలేరు. దీన్ని చేసే ముందు మేము ఈరోజు ఏ రకంగా అయితే దీన్ని ప్రాచుర్యంలో తీసుకొని రావడం కోసం మంత్రి గారు మా అందరిని పిలుచుకొని ఇక్కడికి ఎట్లా వచ్చారో, మీరు కూడా ఇండియాలో ఉన్నటువంటి బుద్ధిస్టులందరినీ, ముఖ్యంగా బుద్ధిస్ట్ ప్రాపగండా చేసేటువంటి పెద్ద మనుషులు చాలా మంది ఉన్నారు. ఈవెన్ తెలంగాణ రాష్ట్రంలో కూడా ఉన్నారు. ఆంజనేయ రెడ్డి గారు ఇంతకుముందు అడిషనల్ డీజీపీ చేశారు. ప్రముఖ బుద్ధిస్ట్ ఆయన. ఆయన బుద్ధిజాన్ని బాగా ప్రాక్టీస్ చేయడమే కాకుండా ప్రాపగండా కూడా చేస్తూ ఉన్నారు.
న్యాచురల్ గా దీన్ని ఉన్నది దీంట్లో అప్పటున్న జీవకళ చాలా స్పష్టంగా కనిపిస్తుంది. దాన్ని మనం ఫోకస్ చేస్తే వన్ ఆఫ్ the ఇండియాలోనే, not in Telangana, ఇండియాలోనే టాప్ 1, 2, 3లో ఇది ఏర్పాటు చేసుకునే అన్ని వసతులు దీనికి ఉన్నాయి. ఈ పాలేరు నియోజకవర్గంలో ఈ నేలకొండపల్లిలోని ఈ బౌద్ధ స్తూపంతో పాటు నేలకొండపల్లి ప్రాపర్లో భక్తరామదాసు పుట్టిన స్థలం ఇది. అక్కడ కూడా ఈ భక్తరామదాసు యొక్క గొప్పతనం, ఆనాడు ఎలా భద్రాచలం యాక్టివిటీస్ లో తను పాల్గొని దాంట్లో ఎలా జైలు పాలయ్యాడు, ఇతరత్ర ఇతరత్ర అన్నీ ఉన్నాయి. వారు స్వయంగా నివసించిన ఇల్లు కూడా ఈనాడు కొండపల్లి గ్రామంలో ఉంది. దాన్ని కూడా మనం డెవలప్ చేసి దాన్ని ఒక మ్యూజియంగా భక్త రామదాస్ గారికి సంబంధించింది ఏర్పాటు చేసుకునే అవకాశం ఉంది.